నార్త్ కొరియాకి ఒక మహిళ అధ్యక్షత వహించబోతోందా? ప్రప్రథమంగా తొలి మహిళా అధ్యక్షురాలు రాబోతోందా? ఒక మహిళ పరిపాలించబోతోందా? ఈ చర్చ, ఈ కథనాలు అంతర్జాతీయ మీడియాలో కథలు కథలుగా వస్తున్నాయి. అసలు నార్త్ కొరియాలో ఏం జరుగుతోంది? నార్త్ కొరియాలో ప్రస్తుతం ఉన్న డిక్టేటర్ నియంత మరియు అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ ఆరోగ్యం విషమించిందని, కొన్ని పత్రికలు అయితే ఆయనకి బ్రెయిన్ డెడ్ అయిపోయిందని, మరి కొన్ని కథనాలు అయితే ఆయన చనిపోయారని వస్తున్నాయి. అయితే ఇది ఎంత మాత్రం వాస్తవం కాదో ఎవరికీ తెలియదు. ఎందుకంటే నార్త్ కొరియా నియంతృత్వంలో ఉంది. అక్కడ ఏ వార్త అయినా చాలా గుట్టుగా ఉంటుంది. ప్రపంచానికి తెలియటం చాలా కష్టం. ఎవరన్నా వార్త అక్కడి నుంచి ప్రపంచానికి బహిర్గత పరిచారంటే వాళ్ళకి దేశం చాలాసార్లు మరణదండన విధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో నార్త్ కొరియాలో ఏం జరుగుతుంది అనేది ప్రపంచం మొత్తం ఉత్కంఠత రేపుతోంది. అయితే ఇక్కడ కొన్ని అంశాలు మనం గమనించాలి. ఇంతవరకు నార్త్ కొరియాలో ఒక మహిళ అధ్యక్షురాలు కాలేదు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత మనందరికి తెలుసు, North Korea, South Korea Korean war అయింది. 38th parallel పెద్ద ఫైటే జరిగింది. నార్త్ కొరియాకి అప్పట్లో రష్యా, తర్వాత చైనా సపోర్ట్, సౌత్ కొరియాకి అమెరికా వెస్ట్రన్ ఫోర్సెస్ సపోర్ట్ చాలా ఉంది. అయితే ఈ నార్త్ కొరియా అనేది ఒక నియంతృత్వ ఫ్యామిలీ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయింది. 3 తరాల నుంచి, అంటే సెకండ్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు 3 జనరేషన్స్ కిమ్ ఫ్యామిలీ రాచరిక వ్యవస్థ, ముఖ్యంగా డిక్టేటర్షిప్ని అక్కడ పాటిస్తుంది. వాళ్ళు ఏది చెప్తే అదే వేదం. వాళ్ళు ఏ రకమైన హెయిర్ కట్ చేసుకోవాలంటే అదే చేసుకోవాలి, ఏ పండగ అయితే ఆ పండగే చేసుకోవాలి. ప్రతిదీ కిమ్ ఫ్యామిలీ చేతిలోనే ఉందన్నమాట. సో అక్కడ రాయల్ బ్లడ్ అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరికైతే రాయల్ బ్లడ్ లైన్ ఉందో వాళ్ళే అక్కడ పరిపాలించగలరు. అండ్ నార్త్ కొరియాలో చాలామంది పార్లమెంట్ లేదు, రాజ్యాంగం లేదు అనుకుంటారు. అది తప్పు. నార్త్ కొరియాలో రాజ్యాంగం ఉంది, పార్లమెంట్ ఉంది, కానీ అవన్నీ కిమ్ ఫ్యామిలీ చేతిలోనే ఉన్నాయి. పార్లమెంట్ అనేది చాలామంది పురుషులే ఉంటారు, అందరూ వయసు మళ్ళిన వాళ్ళు, అదొక రబ్బర్ స్టాంప్ అనమాట. కిమ్ ఏం చెప్తే అక్కడ అదే జరగాలి. అయితే కిమ్ చెల్లెలు కిమ్ యో జాంగ్, కిమ్ చెల్లెల పేరు కిమ్ యో జాంగ్, చాలా తెలివిగలదంట. వ్యూహాలు రచించడంలో, రాజకీయ పన్నాగాలు పన్నటంలో ఆమె అందవేశం చేయంట.
ట్రంప్తో కిమ్ మీట్ అయినప్పుడు, జీ జిన్పింగ్తో చర్చల్లో, అదేవిధంగా సియోల్కి కూడా పర్యటించిన రాయల్ ఫ్యామిలీ మెంబర్ ఆవిడ. అంటే జనరల్గా నార్త్ కొరియా సౌత్ కొరియాకి అస్సలు పడదు, కానీ సియోల్కి పర్యటించిన royal family member Kim Yo Jong, ఇటువంటి చక్కటి వ్యూహకర్త నార్త్ కొరియాను మళ్ళా పరిపాలించబోతున్నారు. అంటే ఇంతటి గొప్ప వ్యక్తి నార్త్ కొరియా పరంగా అయితే ఈవెన్ ప్రజలు అక్కడ ఎలా యాక్సెప్ట్ చేస్తారు? ఆవిడ కిమ్ కన్నా ఎక్కువ నియంత్రాల, అంటే కిమ్ కన్నా ఎక్కువ నియంతృత్వ పాలనే ప్రపంచానికి చూపిస్తారా? ఎందుకంటే నార్త్ కొరియా నియంతృత్వంలో ఉంటే అది ప్రపంచానికి కూడా మంచిది కాదు. డెమోక్రసీ ఎప్పుడైనా ప్రపంచానికి మంచిది. ఏ కంట్రీలో ప్రజాస్వామ్యం ఉన్నా అది ప్రపంచానికి కూడా మేలు చేస్తుంది పరోక్షంగా. ఇక్కడ కిమ్ జాంగ్ ఉన్ ఆరోగ్యం విషమించింది. కొన్ని ఛానల్స్ అయితే ఆయనకు బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్తున్నారు. అయితే చాలామంది కిమ్ చెల్లెలు చాలా తెలివిగలదని, చక్కటి వ్యూహాలు రచించిందని చెప్తారు. కిమ్ జాంగ్ ఉన్ ఫాదర్ చనిపోయిన తర్వాత 2011లో కిమ్ అధ్యక్షత వహించినప్పటి నుంచి ఇప్పటి వరకు కిమ్కి ఆవిడ పక్కనే ఉండి చేదోడు వాదోడు ఉండి చాలా సలహాలు అందించిందంట. And North Korean society rigidly controlled by men, పురుషాధిక్యత ఉండే సొసైటీ, ప్యాట్రియార్కికల్ మైండ్ సెట్ ఉండే సొసైటీ. ఇలాంటి సొసైటీలో ఈ మహిళ ముందుకు రాగలదా రాయల్ బ్లడ్ ఉన్నప్పటికీ అనే క్వశ్చన్ అనమాట. కానీ నార్త్ కొరియాలో కొంతమంది ఏం భావిస్తున్నారంటే రాయల్ బ్లడ్ ఉంది, దానిలో స్త్రీ పురుషుడు అనే తేడా ఎందుకు అంటే ఆవిడకి రాయల్ ఫ్యామిలీ సంబంధించిన రక్తం ఉంది కాబట్టి ఆ స్త్రీయా పురుషుడా అని మనం ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పి చెప్తున్నారనమాట. అయితే పూర్తి స్థాయిలో నార్త్ కొరియా ప్రజలు ఆమెను యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది క్వశ్చన్. సామాన్య ప్రజలు కూడా నార్త్ కొరియాలో ఒక మహిళను తమ నాయకురాలుగా యాక్సెప్ట్ చేయలేకపోవచ్చని కొంతమంది అంటున్నారు. అంటే నార్త్ కొరియాలో ఉన్న ఆర్డినరీ పీపుల్ కూడా ఒక మహిళను తమ నాయకురాలుగా యాక్సెప్ట్ చేయకపోవచ్చు అని అంటున్నారనమాట. అయితే నార్త్ కొరియాలో పర్సనాలిటీ కల్ట్ చాలా ఎక్కువ. అక్కడ రాచరికంలో వ్యక్తిత్వం అంటే అక్కడ వ్యక్తి పూజ అనేది చాలా ఎక్కువ అనమాట. ఎంత పెద్ద నియంత్రణ అయినా వాళ్ళకి దండం పెట్టి ఆల్మోస్ట్ దేవుళ్ళలా కొలుస్తారు అక్కడ. అండ్ అసలు ఈ కిమ్ ఫ్యామిలీ ఎక్కడి నుంచి వచ్చిందంటే నార్త్ కొరియాకి చైనాకి బార్డర్ సరిహద్దు ఉందని మన అందరికి తెలుసు. ఈ నార్త్ కొరియా చైనా బార్డర్ దగ్గర నార్త్ కొరియాలో మౌంట్ పైక్తు అనే ఒక పర్వతం ఉంది. మౌంట్ పైక్తు, PAEKTU. అక్కడి నుంచి ఈ ఫ్యామిలీ వచ్చిందని, ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడూ దీనికి ఈ మౌంట్ పైక్తూకి చాలా దగ్గరగా ఉంటారు, వెళ్ళి దండం పెట్టుకొస్తుంటారనమాట. సో నార్త్ కొరియాలో రాజ్యాంగం కానీ నార్త్ కొరియాలో ఏ సిస్టమ్ కానీ ఒక మహిళ అధ్యక్షురాలు కాకూడదని ఎక్కడా లేదు. కానీ ఎంతవరకు ఈవిడ పరిపాలనలోకి వస్తారనేది పెద్ద క్వశ్చన్. మనం దీన్ని కొంతకాలంలోనే దీనికి సమాధానం దొరకబోతోంది. అండ్ లీడర్షిప్కి జెండర్తో సంబంధం లేదని అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రపంచంలో చాలా గొప్ప గొప్ప లీడర్స్ నియంతలాగా బిహేవ్ చేసిన మహిళలు కూడా ఉన్నారు. కాబట్టి మనందరికీ తెలుసు, మార్గరెట్ థాచర్, సిరిమావో బండారాయకే, ఇందిరాగాంధీ గొప్ప గొప్ప మహిళా లీడర్స్ ఉన్నారు. అలానే నార్త్ కొరియా ఖచ్చితంగా ఒక మహిళకి అధ్యక్షత ఇస్తే, నియంతృత్వాన్ని ఇస్తే కనీసం ఆవిడైనా సరే నార్త్ కొరియాని మారుస్తారని, కొంతవరకు అక్కడ డెమోక్రసీని తీసుకొస్తారని భావిద్దాం. అయితే అది ఓన్లీ హోప్ మాత్రమే. నాకు తెలిసి కిమ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏ మహిళ కూడా, పురుషుడైనా మహిళ అయినా ఆ పని చేయకపోవచ్చు.